హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ తెలుగు యూట్యూబర్. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇవి ట్రక్స్ అయితే వినాయక నిమజ్జనానికి వచ్చినవి. అప్పుడైతే వీడియో అప్లోడ్ చేయలేదు, ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తున్నాను చూడండి. వేరే లెవెల్ అయితే ఉంది, చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే ప్రభాస్ అన్న ఫోటో పట్టుకుని అయితే రచ్చ రచ్చ చేస్తారు, మామూలుగా కాదు. ప్రభాస్ అన్న అంటే ఫ్యాన్స్ కి ఒక దేవుడు. ఆయన ఫోటో కూడా పట్టుకుని చూస్తున్నాం, మనం ఫోటో తీసాము చూడండి. ఇదైతే మన వినాయకుడు అయితే ఎంత పెద్దగా ఉన్నాడో, చాలా బాగుంది. వినాయకుడు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు దగ్గర నుంచి. చాలా చాలా బాగుంది, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ వీడియో చూడండి, ఈ వినాయకుని చూడండి, కిరీటము మొత్తం బంగారంతో అయితే ఉన్నది. ఇది చేతిలో చూడండి, ఈ వినాయకుడు చూడండి. ఈ వినాయకుడు అయితే ఇంకా అద్భుతంగా అయితే ఉన్నాడు. చాలా బాగున్నాయి వినాయకులు అయితే. మన అయితే ఈ వినాయకులు చూడండి, రెండు వినాయకుల్ని పట్టుకుని వెళ్తున్నారు. రెండు వినాయకులు చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద వినాయకులే, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఈ వినాయకులు కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నా వీడియో. ఈ వినాయకుని చూడండి, ఈ వినాయకుడు అయితే ఎలా కనిపిస్తున్నాడు మనకి, కృష్ణుడి కలర్ అయితే ఉంది, చాలా బాగుంది, అద్భుతంగా అయితే ఉంది, చాలా బాగుంది. ఈ వినాయకుడిని చూడండి, ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు కదా. వినాయకులు అయితే చూడండి, దగ్గర నుంచి చూస్తే వేరే లెవెల్ అయితే ఉంది. మీకు వీడియోలో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, అక్కడైతే మొత్తం చాలా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఈ వినాయకుడిని చూడండి, ఈ వినాయకుడు అయితే పులి బొమ్మ, పులి పక్కన అయితే ఉంది, పులి బొమ్మతో ఉన్నాడు. పైన నెమలి పింఛము కలర్ అయితే ఉంది, చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. ఈ వినాయకుడిని చూడండి, ఈ వినాయకుడు ఒక చేతిలో శంఖం ఉంది, మరొక చేతిలోనేమో శంఖం ఉంది, ఆ చేతిలో అయితే ఖాళీ. కానీ చాలా బాగుంది వినాయకుడు చూడండి, బంగారు కలరు, అసలు ఆ చెవులు కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ వినాయకుడు చూడండి, ఈ వినాయకుడు వేరే లెవెల్ ఉంది. వేరేలా ఎలాగ ఉందో మీకు కామెంట్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వినాయకుడు కొంచెం డిఫరెంట్ గా ఉన్నాడు చూడండి. ఈ వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు, అద్భుతంగా అయితే ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి నామం అయితే ఉంది. ఈ పక్కన ఎవరున్నారో మనకి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు ఈ వినాయకుడిని చూడండి. ఈ వినాయకుడు అయితే ఇంకా అద్భుతంగా అయితే ఉన్నాడు. చాలా చాలా బాగుంది, చాలా చాలా నచ్చింది నాకైతే. మీరైతే వేరే లెవెల్ ఉంది. అక్కడైతే పువ్వులు విసురుతున్నారు, వాళ్ళు పువ్వులు అయితే విసురుతున్నారు, విసురుద్దు అంటున్నారండి. చాలా బాగుంది చూసారా అండి. ఇంకా ముందుకు వెళ్తున్నాము, ముందు ముందు ఇంకా ఉన్నాయండి, ఇంకా వినాయకులు ఉన్నాయండి. ఈ వినాయకుడు సరి కనిపించట్లేదు మనకి, ఎందుకంటే పువ్వులతో మొత్తం కవర్ చేస్తారు. అలా మనం ఎగరేయడానికి పువ్వులు చూడండి ఫ్రెండ్స్. ఈ వినాయకుడికి అయితే బాగా డెకరేషన్ చేసుకుని తీసుకొచ్చారు, చాలా అద్భుతంగా అయితే ఉంది. పువ్వులతో డెకరేషన్ చేసుకుని తీసుకొచ్చారు చూడండి. చూడండి, ట్రక్ మొత్తం అయితే చేశారండి డిజైన్, చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే చూడండి. ఈ వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే అద్భుతంగా అయితే ఉన్నాడు. ఇంకా ఇంకా చాలా బాగుంది. ఈ వినాయకుడిని చూడండి. ఈ వినాయకుడు అయితే మీకు నచ్చుతుంది అనుకున్నాను. ఈ వినాయకుడిని చూడండి, ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్కలాగా ఉన్నాడు ఫ్రెండ్స్. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. పక్కన ఉన్న పులి సింబల్ అయితే ఉంది. ఇటు సైడ్ అటు సైడ్ చేతిలో గద అయితే ఉంది ఫ్రెండ్స్. చేతిలో గద పట్టుకుని అయితే ఉన్నాడు. ఒక చేతితో అభయం ఇస్తున్నాడు భక్తులందరికీ, నేనున్నాను మీకు ఏం కాదు అని. ఒక ఈ వినాయకుడిని చూడండి. ఈ వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు. కళ్ళతో ఒక కన్నుతో చూస్తున్నాడు. ఒక కళ్ళతో అయితే మనల్ని అయితే అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే మొత్తం బంగారం బంగారం కలర్ అయితే ఉంది. మొత్తం అసలు వేరే లెవెల్ ఉంది. చాలా బాగుంది. చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, నేను మీ శివ తెలుగు యూట్యూబర్.